దీని మీదనే ఆధారపడి ఉన్నామయ్యా.
దీని మీద ఆధారం అయ్యా మాకు. మా జీవితము, మా కొడుకు వికలాంగుడు, మా కొడుకు పింఛన్ వత్తలేదు నాన్న.
మాకు వికలాంగుడు, ఒక కొడుకు, ఒక పాప ఉన్నది.
మాకు ఒక పాప, మాకు తిననిక తిండికి చాలా ఇబ్బంది ఉన్నది. నా దగ్గర కష్టం చేద్దామని చేతనవుతుంది, ఏదో దీని మీద బతుకుదామని పెట్టుకున్నాం నాయన. ఈ వా- పది రోజులు మా వాళ్ళు బాగలేక ఎంజిఎంలు ఉన్నాం సార్.
ఆరోగ్యం మా బాగలేక మాత్రం ఏం చేయలేము.
ఎంజిఎంలు ఉంటే ఇక వచ్చేటానికి గుడిసెంతా కూడా వీకిళ్ళు నెట్టేసి ఆ గుడిసె తీసి దీని మీద ఎత్తే మాకు ఇప్పుడు కష్టం అవుతుంది తీసుకొని.
ఎవరిని ఏమన్నా మా గుడిసె మేము సాఫ్ చేసుకుంటాను.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.